హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. October నుండి ఉద్యోగులకు హాజరులో కొత్త విధానం. మొబైల్ యాప్లో ఆధార్ ఆధారిత ముఖ హాజరు తప్పనిసరి. క్యూఆర్ కోడ్ ఆధారిత హాజరు యంత్రాలు తొలగించాలి, ఎన్ఎంసి ఆదేశం. అక్టోబర్ 1 నుంచి తప్పనిసరిగా ఆధార్ ఆధారిత ముఖ హాజరు మొబైల్ యాప్ ద్వారానే నమోదు చేయాలని పేర్కొనింది. అందరూ ఫ్యాకల్టీలు వారు మొబైల్ ఫోన్లలో యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలని సూచించింది. ప్రస్తుతం వినియోగిస్తున్న గోడకు అమర్చిన క్యూఆర్ కోడ్ ముఖ ఆధారిత హాజరు యంత్రాలను తొలగించాలని ఎన్ఎంసీ IT division వైద్య కళాశాల, వైద్య సంస్థలకు శుక్రవారం జారీ చేసిన పబ్లిక్ నోటీసులో పేర్కొనింది. గతంలో ఫేక్ వేలిముద్రల హాజరు అంశం వివాదాస్పదం కావడంతో బయోమెట్రిక్ హాజరు విధానాన్ని ఈ ఏడాది ఏప్రిల్ 30 నుంచి నిలిపివేసి మే 1 నుంచి ఆధార్ ఆధారిత ముఖ హాజరు విధానాన్ని అమల్లోకి తెచ్చింది. ఇప్పటికే పలు వైద్య శాఖల్లో మొబైల్ యాప్ వినియోగిస్తుంటే మరికొన్ని వైద్య శాఖల్లో గోడలకు అమర్చిన క్యూఆర్ కోడ్ ఆధారిత ముఖ హాజరు యంత్రాలను వాడుతున్నారు. అక్టోబర్ 1 నుండి దేశవ్యాప్తంగా మొబైల్ యాప్ ద్వారా మాత్రమే హాజరు నమోదు చేయాల్సి ఉంటుంది. వైద్య కళాశాల, బోధనాసుపత్రి ప్రిన్సిపల్ కార్యాలయం ఇలా నిర్దేశిత కోఆర్డినేట్స్ యాప్లో ఇన్స్టాల్ చేస్తారు. అక్కడికి వెళ్లి నిర్దేశిత సమయంలో హాజరు నమోదు చేయాల్సి ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి హాజరు నమోదు యాప్ అనుమతించదు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.